వర్షాకాలంలో పోతురాజు కాలువలో నీరు నిండిపోయి ఇళ్లల్లోకి రోడ్లపైకి వస్తుండడంతో ముందు జాగ్రత్త చర్యలో భాగంగా పోతురాజు కాలువ పూడికతీత పనులను ప్రారంభించడం జరిగిందని నగరపాలక సంస్థ కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు తెలిపారు. నగరంలోని శ్రీనివాస థియేటర్ ప్రాంతంలో గల పోతురాజు కాలువ బ్రిడ్జి పక్కన పూడికతీత పనులను ప్రారంభించారు. నగరంలో పోతురాజు కాలువ సుమారు 7 ప్రాంతాల్లో ఉందని, ఆ ప్రాంతాల్లో మొత్తం చెల్ల చెట్లు మట్టితో నిండిపోయి ఉండడంతో నీరు ముందుకు వెళ్లే మార్గం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కమిషనర్ అన్నారు. అందుకోసం తొలుత ఈ ప్రాంతాల్లో పూడికతీత పనులు ప్రారంభించామని, మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా పూడిక తీస్తామన్నారు. ఇరిగేషన్ అధికారులు సరిగ్గా పట్టించుకోకపోవడంతో మొత్తం చిల్ల చెట్లతో ఎటు నీరు వెళ్లే పరిస్థితి లేక ఇబ్బందులు గురవుతున్నామని చెప్పారు. దానికోసం నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు పారిశుద్ధ్య విభాగం ఆధ్వర్యంలో ఈ పనులను చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమంలో assistant commissioner D Kondaiah, DE Padmaja, sanitary supervisor Nokathoti Pichaiah పాల్గొన్నారు.
మన ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో మరి పోతురాజు కెనాల్లోకి ఈ డ్రైనేజ్ కలిసే ప్రదేశాలు ముఖ్యంగా ప్రధానమైనటువంటి 7 ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఇక్కడ ఈరోజు ఏమంటామో ఏరియాని శ్రీనివాస థియేటర్ రోడ్లో ఉన్నటువంటి ప్రధాన కాలువ. ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఈ డ్రైన్ అంతా కూడా వెనక్కి రావటం వల్ల చాలా ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. అట్లాగే రోడ్లపైన 1 ఫీట్ 2 ఫీట్స్ కొన్ని చోట్ల వాటర్ స్టాగ్నేషన్ అవుతుంది. సో దానికి పరిష్కారంగా ముందస్తుగా ఈసారి డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద భాగంగా మరి పోతురాజు కెనాల్ ఎక్కడైతే మనకు అబ్స్టాకిల్స్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా క్లియర్ చేసే కార్యక్రమానికి మా ఇంజనీరింగ్ మరియు శానిటేషన్ విభాగం సిద్ధమైంది. అందువల్ల ఈరోజు ఈ శ్రీనివాస థియేటర్ రోడ్లో ఉన్నటువంటి పోతురాజు కెనాల్ శుభ్రం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇట్లా 7 చోట్ల ఇలాంటివి ఉన్నాయి. గతంలో ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడో క్లీన్ చేసినటువంటిది అన్ని చోట్ల దాదాపుగా ఇదంతా కూడా డిసిల్టేషన్ జరిగి పూర్తిగా డిసిల్టేషన్ అంతా కూడా పేరుకుపోవడం వల్ల ఈ ప్రధాన కాలువ ఉండటం, దీంతో మాకు డ్రైనేజ్ వాటర్ సరిగా లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. దాన్ని శుభ్రం చేసి వచ్చే వర్షాకాలాన్ని సమర్థవంతంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నగర ప్రజలకు మరి డ్రైనేజ్ వాటర్ కానీ వర్షపు నీరు కానీ వీధుల్లో రోడ్లపై లేకుండా ఉండేదానికోసం ముందస్తు చర్యలు చేపట్టడం జరిగింది.